నల్గొండ జిల్లా ఆధ్వర్యంలో సమగ్ర శిక్షణ ఉద్యోగుల సంఘ ఆధ్వర్యంలో 24వ రోజులో భాగంగా గురువారం సమగ్ర శిక్షణ ఉద్యోగులు నల్గొండ పట్టణ కేంద్రంలోని క్లాక్ టవర్ చౌరస్తా నందు మానవహారం నిర్వహించి భారీ ర్యాలీగా తరలి వెళ్లి కలెక్టరేట్ ఎదుట తమ నిరసన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గతంలో సీఎం రేవంత్ రెడ్డి ఇచ్చిన హామీని నిలబెట్టుకోవాలని, సమగ్ర శిక్షణ సంఘ ఉద్యోగస్తులను రెగ్యులరైజ్ చేయాలని, పే స్కేల్ వర్తింపచేయాలని, సమాన పనికి సమాన వేతనం కల్పించాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో సమగ్ర శిక్షణ సంఘ ఉద్యోగస్తులు అధిక సంఖ్యలో పాల్గొని భారీ ర్యాలీ నిర్వహించారు.
మీరిచ్చిన మాట కదా, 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 మీరిచ్చిన మాట కదా.
తక్షణమే మీ సమస్యలన్నీ పరిష్కారం చేస్తామని స్పష్టమైన హామీ వరంగల్లో ఇప్పటి ముఖ్యమంత్రి గారు ఇచ్చి ఉన్నారు. అయ్యా, మేము గత 10 సంవత్సరాలు మోసపోయినాము, మీ మాట ప్రకారమే మిమ్మల్ని గెలిపించుకున్నాము. మాకు అన్యాయమైనటువంటి బ్రతుకులు, దారుణమైన జీవితాలు, చాలి చాలని వేతనాలతో దుర్భరమైన పరిస్థితుల్లో గడుపుతున్నటువంటి ఈ సమగ్ర శిక్ష ఉద్యోగులు గత సంవత్సరం నుండి తమ ప్రభుత్వానికి, మంత్రులకి, ఎమ్మెల్యేలకి, తమరికి కూడా చాలాసార్లు మా రాష్ట్ర సంఘం పిలుపునిచ్చి, పిలుపు ప్రకారము మేము జిల్లా స్థాయిలో వచ్చినాము. మా రాష్ట్ర నాయకులు కూడా పలు దఫాలుగా మిమ్మల్ని కలవడం జరిగింది. అయినా కూడా మీ ప్రభుత్వం నుండి ఎలాంటి స్పందన రాకపోవడంతో మా ఉద్యోగాలు ఉంటాయా పోతాయా అభద్రతా భావంతో, ఆందోళనతోని, గత ప్రభుత్వాలు చేసినటువంటి పన్నాగమే మళ్ళీ చేస్తున్నాయనేటువంటి ఆందోళనతోని రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు మేము ఇందిరా పార్క్ వద్ద నవంబర్ 16 నాడు మహాధర్నా కార్యక్రమం పెట్టి 17 నాడు సమ్మె నోటీస్ అందజేయడం జరిగింది. 15 రోజులు మా సమస్యలు పరిష్కారం చేస్తే మేము సమ్మెకి వెళ్ళము, 15 రోజులు మా సమస్యలు పరిష్కారం కాకపోతే తప్పనిసరి సమ్మెకి వెళ్తామని నోటీస్ ఇస్తే 20 రోజుల వరకు ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం కానీ ముఖ్యమంత్రి గారు కానీ ఎవ్వరు కూడా స్పందించకపోవడంతో మేము ఆందోళనకు గురై రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు యావత్ తెలంగాణ మొత్తం 33 జిల్లాల్లో 10వ తేదీ నుండి మేము నిరవధిక సమ్మె దీక్షను తీసుకోవడం జరిగింది. మేము మా దీక్షా శిబిరాన్ని నుంచి ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నది ఒకటే, మేము విద్యాశాఖలో పనిచేస్తున్నటువంటి సమగ్ర శిక్ష ఉద్యోగులందరినీ కూడా విద్యాశాఖలో విలీనం చేస్తూ రెగ్యులరైజ్ చేయాలనేటువంటిదే మొట్టమొదటి ప్రధానమైనటువంటి మా డిమాండ్. మరి ఈ సమగ్ర శిక్షలో పనిచేస్తున్నటువంటి 10 విభాగాల్లో ఉన్నటువంటి ఉద్యోగులకు ఉద్యోగ భద్రత లేదు కాబట్టి ఉద్యోగ భద్రత కల్పించాలని కోరుతా ఉన్నాం. నెక్స్ట్, ఈ ఉద్యోగులకి ఎవరికి కూడా ఆరోగ్య బీమా కానీ ప్రమాద బీమా కానీ ఏది లేవు కాబట్టి ప్రమాద బీమా 10 లక్షలు, ఆరోగ్య బీమా 10 లక్షలు ప్రకటించాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం. 20-25 ఏళ్ళు మేము సర్వీస్ ఇచ్చి నిన్నగాక మొన్న 120-130 మంది తెలంగాణ వ్యాప్తంగా రిటైర్ అయిన ఉద్యోగులకి నయా పైసా ఇవ్వకుండా మెడల్ బట్టి బయటకు ఎట్టారు. ఇది ఎంత